ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎస్ ఆర్ నో మరి గుండెకి సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదాన్ని హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగ్గా సప్లై రావడం పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది కాజుల సందులు లేదు మెడకూడదు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే వశం అయితే లేదు ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తానికి ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యుడు అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మా అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే ట్యాబ్లెట్ డిస్ప్రిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్చగా చేస్తుంది ఇది ఏం చేస్తుందన రక్తాన్ని పల్చగా చేస్తుంది సరే ఎకోస్పెడో హస్పెన్ ఇది ఒకటే సరే మూడు ఒకటే కానీ ఇమ్మీడియెట్లీ వాడాల్సింది డిస్ప్లిన్ డిస్పాసిబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమ్మీడియెట్గా పనిచేయాలంటే డిస్ప్లిన్ వాడాలి ఒక పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడటం యాస్పిన్ మీరు డై నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ పోయి పోయిస్పిన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉంటే వెళ్ళిపోతుంది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరి కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పని చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పని చేయాలంటే ఏమయ్యాలి డైస్ప్రిన్ ఏం చేస్తది రక్తాన్ని పల్చడే రక్తాన్ని పల్చడే చేస్తే లాభం ఏంది సెకండ్ టాబ్లెట్ ట్రాన్స్ టాబ్లెట్ సార్ బిట రేట్ సార్బి స్ఓ ఆర్బిఐ సార్ బిట రేట్ సార్ బిట రేట్ దేనికి పెట్టాలి కి అంటర్ ద కింద పెట్టండి

స్పత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా